మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలలో ఎనిమిదవది కర్ణపర్వం. కురుక్షేత్ర యుద్ధంలో అత్యంత కీలకమైన ఘట్టాలు ఈ పర్వంలోనే చోటు చేసుకుంటాయి. భీష్ముడు, ద్రోణుడు పడిపోయిన తరువాత కౌరవ సైన్యానికి కర్ణుడు సేనాధిపతిగా నియమితుడవుతాడు. ఈ పర్వం ప్రధానంగా కర్ణుడి యుద్ధం, అతని పరాక్రమం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కర్ణుడి అభ్యర్థన మేరకు మద్ర దేశాధిపతి అయిన శల్యుడు అతనికి సారథిగా వ్యవహరిస్తాడు. అయితే శల్యుడు నిరంతరం కర్ణుడిని కించపరుస్తూ అతని విశ్వాసాన్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. కర్ణుడు విజృంభించి ధర్మరాజు, భీమ, నకుల సహదేవులను ఓడించి ఇప్పటికీ కుంతీదేవికి ఇచ్చిన మాట ప్రకారం వారిని చంపకుండా వదిలివేస్తాడు. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో చేసిన ప్రతిజ్ఞ ప్రకారం భీముడు దుశ్శాసనుడిని అత్యంత ఘోరంగా సంహరించి అతని రక్తాన్ని తాగుతాడు. యుద్ధం పదిహేడవ రోజున మహాభారత చరిత్రలోనే అతిపెద్ద సమరం జరుగుతుంది. కర్ణుడు మరియు అర్జునుడు ముఖాముఖి తలపడతారు. యుద్ధం క్లైమాక్స్కు చేరుకున్నప్పుడు బ్రాహ్మణుడి శాపం వల్ల కర్ణుడి రథచక్రం భూమిలో దిగిపోతుంది. పరశురాముడి శాపం వల్ల అస్త్రవిద్యలు గుర్తుకు రాక రథచక్రాన్ని పైకి లేపే ప్రయత్నంలో నిరాయుధుడిగా ఉన్న కర్ణుడిపై కృష్ణుడి సూచన మేరకు అర్జునుడు అంజలికాస్త్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. కర్ణపర్వం కర్ణుడి వీరత్వాన్ని, అతని విషాదకరమైన ముగింపును వివరిస్తుంది. ఈ పర్వంలో ఈ పర్వం ముగిసే సమయానికి కౌరవ సేనలో ప్రధాన వీరులంతా దాదాపు అంతమవుతారు.